మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న ప్రియులారా, మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దినదినము అభివృద్ధి చెందినట్లు ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరు కూడా బైబిల్ ధ్యానం, ప్రార్థన మరొక ప్రతిదినము మరి ధ్యానించాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈరోజు ఒకవేళ కొత్తగా నువ్వు వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తే నిజమైన దేవుడు, ఆయనే లోకరక్షకుడు. ఆయన్ని నీ హృదయంలో చేర్చుకొని నీవు అనుదినము ఆయన్ని వెంబడించినట్లయితే నీ జీవితంలో దేవుడు ఏదైతే నువ్వు కోల్పోయి ఇబ్బందులు, కష్టాలు, దుఃఖము, వేదన, కన్నీరు, కృంగుదల, మరణ వేదన, అనారోగ్యం అనే పరిస్థితులు అనుభవిస్తున్నావో విడిపించి నీకు గొప్ప మేలు చేసే దేవుడై ఉన్నాడు. కనుక మరి యేసుక్రీస్తుని ఈనాడే నీ హృదయంలో చేర్చుకొని మరి దేవుణ్ణి అంగీకరించే బిడ్డగా ఉండాలని ప్రభునామలో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనంలో ఎనిమిదో వచనం నుంచి చూద్దాము. చూడండి. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. సమస్తము ఆయన చేస్తానంటున్నాడండి. నీ జీవితంలో నీకు ఉపదేశము చేస్తాడంట. నీకు ఇప్పుడు యేసుక్రీస్తు అంటే ఏంటి, యేసుక్రీస్తు యొక్క మరి గుణగణాలు ఏంటివి, యేసుక్రీస్తు యొక్క లక్షణాలు ఏంటివి, అవి నీకు ఇప్పటి వరకు అసలు ఏమీ తెలియదేమో. అయితే ఆయనే నీకు ఉపదేశము చేస్తానంటున్నాడు. దేవుని గురించి తన్ను తాను బయలుపరుచుకోవటమే కాకుండా ఈ లోకపరమైనటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రతి సమస్యకు సొల్యూషను ఆయన నీకు బోధించే దేవుడుగా ఉన్నాడు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువవలసిన మార్గము. ఈ లోకంలో అనేక రకాలైన మార్గాలు ఉంటాయండి. జీవనోపాధి కోసం మార్గాలు, లేదా నువ్వు ఇంకా ఆర్థికంగా బలపడటానికి, లేదా రకరకాలైనటువంటి ప్రాజెక్ట్స్ని ఏర్పాటు చేసుకోవటానికి ఈ లోకంలో అనేక రకాల మార్గాలు ఉండవచ్చేమో. కానీ క్రీస్తు యేసు మార్గంలో పరిశుద్ధత, పవిత్రత, ఎదుగుదల, అన్ని విధాల మేలుతో కూడిన శ్రేయస్కరమైనటువంటి మార్గము, నెమ్మది, శాంతి కలుగు చేసే మార్గము. కనుక ఆ మార్గము, నీవు నడువవలసిన మార్గము ఆయన నీకు బోధిస్తాడంట. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాడు. నువ్వు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకి ఏమి ఆలోచించాలో కూడా అర్థం కాదండి. మన ఆలోచన ఆలోచన కూడా మనకి చేసే శక్తిని కోల్పోతూ ఉంటాం. ఎందుకంటే మన దేవుడు ఆలోచనకర్త. నీ యొక్క కష్ట నష్ట దుఃఖ బాధలను బట్టి నువ్వు ఆలోచించేటటువంటి శక్తిని కూడా కోల్పోతావు. అందుకే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, నీకు ఉపదేశము చేసి నీవు నడవలసిన మార్గమును నీకు బోధించి నీ మీద దృష్టి ఉంచేదను. ఇట్టి వాగ్దానాన్ని ఈరోజు రిసీవ్ చేసుకొని ప్రభు దీవెనలు పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, దేని గురించి కూడా చింతపడక ఆయన నీకు ఉపదేశము చేసి నీవు నడువవలసిన మార్గమును నీకు బోధించి నీ మీద దృష్టి ఉంచేదను. ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, అయ్యా నీవే మాకు ఉపదేశకుడివి, నీవే మా బోధకుడివి, నీవే మా టీచర్వి తండ్రి. నీ నామ ఘనతార్థమై తండ్రి మేము నిలబడుచు ఉన్నప్పుడు మాకు నడువవలసిన మార్గము నీవై ఉన్నందుకు నీకు వందనాలయ్యా. నీవే మాకు బోధించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా మీద దృష్టి ఉంచుతానని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. నీవు దృష్టి నిలిపితే అన్ని విధాల మేము అయ్యా వర్ధిల్లుతామని తండ్రి నీ లేఖనాలు సెలవిచ్చుచుండగా ప్రజలు ప్రభా ఎక్కడ కృంగిన స్థితిలో, అలసిన స్థితిలో, వేసారిన స్థితిలో ఉన్నారు ప్రభా, వారందరిపై నువ్వు దృష్టి ఉంచి ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, వ్యక్తిగతంగా మీరు ఆశీర్వదించబోతున్నందుకు మీకు వందనాలయ్యా. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంతటిని నాయన మీరు బ్లెస్డ్గా ఆశీర్వదించబో ఆశీర్వదించినందుకు వందనాలు ప్రభా. భారతదేశంపై నీ కృప చూపించండి ప్రభా. చిన్న బిడ్డలపై మీ అభిషేకం ఉంచండి తండ్రి. ఈ వైరస్ ప్రభా యేసు నామములో బలహీనపరుస్తున్నాను తండ్రి. ఎక్కడ నాయన ఈ వైరస్ పని చిన్న బిడ్డల మీద పనిచేస్తున్న క్రీస్తు యేసు నామంలో హెచ్ఎంపీవీని బంధిస్తున్నాం యేసు నామంలో, బలహీనపరుస్తున్నాం యేసు నామంలో. మా భారతదేశంలో ఇది ఉండటానికి వీల్లేదు యేసు నామంలో తండ్రి. సహాయము దయచేయమని ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకోమని, మా కుటుంబం మీద దుష్టుని, అపవాది, అంధకార, దురాత్మ, చీకటి శక్తుల ప్రభావాన్ని బంధిస్తూ మనుషుల యొక్క దురాలోచనలు కొట్టివేస్తూ మా పరిచర్య అంతట్లో నీ క్షేమాభివృద్ధిని దయచేసి మీకు మహిమా ఘనత ప్రభావములు తెచ్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise.